అయ్యో అయ్యో అయ్యో, బిడ్డలా ఏడుస్తుంటే బెల్లం కొట్టిన రాయలు అలా కూర్చోపోతే కొంచెం ఎత్తుకోవచ్చు కదండి.
ఆ నేనాడిస్తే మీరెందుకు నా కొంపలో జీతాలు దండగా వెదవల్లారా.
గువ్వా గువ్వా జాగ్రత్త, గుడ్ల గూబ చూస్తుంది. చిట్టి చిలక జాగ్రత్త, గండు పిల్లి వస్తుంది. గువ్వా గువ్వా జాగ్రత్త, గుడ్ల గూబ చూస్తుంది. చిట్టి చిలక జాగ్రత్త, గండు పిల్లి వస్తుంది. ఆ నీడ పడకుండా ఏ పీడ లేకుండా కాపాడుతా నిన్ను నూరేళ్లు చల్లంగా. గువ్వా గువ్వా జాగ్రత్త, గుడ్ల గూబ చూస్తుంది. చిట్టి చిలక జాగ్రత్త, గండు పిల్లి వస్తుందోయ్.
Ladies and gentlemen, announcing the arrival of flight number I C one four seven from Visakhapatnam.
మీ అమ్మ మనసు పూలదండ, మీ నాన్న మమత పాలకుండ. మీ అమ్మ మనసు పూలదండ, నాన్న మమత పాలకుండ. పూలను కొరికే పురుగుందమ్మో, పాలను విరిచే విషముందమ్మో. పూలను కొరికే పురుగుందమ్మో, పాలను విరిచే విషముందమ్మో. వాటిని కంట కనిపెడతా, ఆ కుళ్ళు బుద్ధుల పరిపడతా. గువ్వా గువ్వా జాగ్రత్త, గుడ్డ గువ్వ చూస్తుంది. చిట్టి చిలక జాగ్రత్త, గండు బిల్లి.
ఎందుకు ఇంట్లో మనిషితోనే వేళ కొలలాడతారా? మాలో ఒకటిగా మా మనిషిగా చూసుకున్నందుకు మర్యాద లేకుండా ప్రవర్తిస్తా.
ఒరే, పెద్ద ఆవిడనే గౌరవం లేకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తావా? ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనని ఆవిడ క్షమాపణ చెప్పు.
అది కాదమ్మా, నేను
క్షమాపణ చెప్పుకుంటావా, బయటికి గంటమంటావా?
నన్ను మన్నించండి దుర్గమ్మ గారు.
ఎక్కడికమ్మా వెళుతున్నా?
పాఠం చెప్పించుకోవటానికి.
రా, నేను చెప్తాను.
నువ్వేం చెప్పక్కర్లేదు, నీకంటే పెద్దమ్మే బాగా చెప్తుంది. పెద్దమ్మా, నాకు నువ్వే అన్నం పెట్టక్కర్లేదు, పెద్దమ్మే పెట్టాలి.
ఎవరు పెడితేనేవే ప్రతిదానికి పెద్దమ్మ పెద్దమ్మ అంటావు?
అవును, పెద్దమ్మే నోట్లో ముద్దలు కలిపి పెట్టాలి, లేకపోతే నేను తిన్నపో.
అరే ఏడోకమ్మా, నేను వచ్చేసానుగా బంగారు తల్లి. ఆ ఇప్పుడు మా లతమ్మ గబగబా తినేస్తుందట. ఏ ఆ
రావుడు, రావుడు,
అమ్మా.
అక్బర్ని కారు తీమను, పాపం స్కూల్లో దింపి రావాలి.
అలాగేనమ్మా.
లత రా.
నేను నీతో రాను, పెద్దమ్మతోనే వెళ్తాను.
ఏమే, నాతో రావడానికి మాయ రావా నీకు?
అమ్మ లత, ఇవాళ స్కూల్కి మీ అమ్మ తల్లి.
నేను అమ్మతో వెళ్ళను, నీతోనే వస్తాను, లేకపోతే మానేస్తాను.
సరే సరే పద.
వెళ్ళు వెళ్ళవే.
ఏమండి, ఈ ఫారాల మీద మీ సంతకాలు పెట్టండి.
ఏమిటవి?
మన లతని కొడైకెనాల్ స్కూల్లో చేర్పించాలని నిర్ణయించుకున్నాను.
ఇప్పుడు అక్కడే పంపడేందుకు? అది ఇక్కడ బాగానే చదువుతుందిగా.
పిల్లలు చదువుకుంటే చాలదండి, తల్లి మీద ప్రేమ కూడా ఉండాలి.
ప్రేమ అనేది పట్టుబట్టి అడిగేది కాదు, వాళ్ళకి మనసులోంచి పుట్టుకురావాలి.
మీరెలాంటి నీతులు చెప్పినా నేను వినిపించుకోనండి. లతని హాస్టల్లో చేర్పించి తీరాలి. మాట్లాడుకుంటా సంతకాలు పెట్టండి. అమ్మగారు, పసిబిడ్డని ఎక్కడికో తీసుకెళ్లి ఉంచడం ఏమిటమ్మా, ఇక్కడే ఉంచండి. నోరు మీవే, అడ్డమైన వాళ్ళు సలహాలు చెప్పడమే. నా కూతురు ఇక్కడే ఉంటే కొంతకాలానికి నేను అమ్మననే విషయం మర్చిపోతుంది, నాకు దక్కకుండా పోతుంది. నేను కన్నది నా బిడ్డని మరొకరికి దారపోయడానికి కాదు. వెళ్ళు.
అమ్మాయి చెప్పింది కూడా నిజమే అల్లుడు గారు. కొంతకాలం దూరంగా ఉందనుకోండి, తల్లి తండ్రి అంటే ఏమిటో తెలిసొస్తుంది. అప్పుడు అమ్మా నాన్నల మీద ప్రేమ పుట్టుకొస్తుంది.
ఓహో, తల్లి కూతుళ్ళిద్దరూ చాలా ఆలోచించుకునే ఈ నిర్ణయానికి వచ్చారన్నమాట.
తన బిడ్డ గురించి నా తల్లి ఆలోచించుకుంది, నా బిడ్డ గురించి నేను ఆలోచించుకున్నాను. ఎంత కాదనుకున్నా బిడ్డల గురించి ఆలోచించుకునేది కన్న తల్లులే కదండి.
డాడీ డాడీ నన్ను హాస్టల్లో చేర్చకండి డాడీ, నేను పెద్దమ్మ లేకుండా ఉండలేను డాడీ.
నోర్మి, ఏమే ఇప్పుడు కూడా నీ నోటమట అమ్మా నాన్న ముక్కరాదా? ఎంతసేపు పెద్దమ్మా పెద్దమ్మా పెద్దమ్మా. ఇంకొకసారి పెద్దమ్మా అన్నావంటే నీ నాలుగు కోసేస్తాను.
నిర్మల, ఏమిటిది? నా మీద కోపం బిడ్డ మీద చూపిస్తావా? అమ్మా నా అందరూ ఉండి కూడా ఆ బిడ్డ అనాథలా హాస్టల్ బ్రతకాలా?
లేకపోతే తల్లిని మర్చిపోయి నీ కుక్క పట్టుకుని నీ చుట్టూ తిరుగుతూ నీ కూతురు బ్రతకాల?
అది కాదు పిన్ని, పసిపిల్ల ఇంట్లో తిరుగుతుంటే సందడిగా ఉంటుంది, ఇల్లంతా ఎంతో కళకళలాడుతుంటుంది. బలవంతంగా అక్కడికి పంపడం.
దాన్ని అక్కడికి పంపకూడదు, కళకళలాడుతూ ఇక్కడే ఉండాలనే మాట అయితే నువ్విట్లోంచి పోవాలి. పోతావా?
నిర్మల,
మీరుండండి. పాప ఇక్కడే ఉండాలని నీతులు చెప్తుంది కదా, దాని మీద నిజంగా ప్రేమే ఉంటే తన్నే వెళ్ళమనండి ఇక్కడి నుంచి.
అవును, పాప అమ్మా నాన్నల దగ్గర ఉండాలనే అభిప్రాయం తనకుంటే తన్నే బయటికి వెళ్ళమనండి. లేదంటే బిడ్డను కూడా నా కూతురు గొడ్రాలుగా మిగులుతుంది.
అర్థం పర్థం లేని గొడవలతో ఇంటిని రణరంగంలా తయారు చేస్తున్నారు. పాపను పంపాలనుకున్నావుగా, పంపు. ఇదిగో సంతకం చేశాను.
పెద్దమ్మ, పెద్దమ్మ, నువ్వెక్కడికి వెళ్ళొద్దు పెద్దమ్మ, నేనే హాస్టల్కి వెళ్తాను.